ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు గత కొన్ని సంవత్సరాలుగా తీవ్రమైన ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటున్నారు. వారికి చట్టబద్ధంగా చెల్లించాల్సిన అర్జిత సెలవు నగదు, గ్రాట్యుటీ, కరువు భత్యం బకాయిలు, వేతన సవరణ సంఘం బకాయిలు వంటి అనేక ఆర్థిక ప్రయోజనాలు అపరిష్కృతంగా పేరుకుపోయాయి. ఈ పరిస్థితి ఉద్యోగుల కుటుంబాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగ సంఘాలు తమ ప్రయత్నాలు మరింత ముమ్మరం చేశాయి. ఇక ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు నాయకత్వంలో వివిధ ఉద్యోగ సంఘాల ప్రతినిధులు నూతన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ గారిని మరియు ఇతర ఉన్నతాధికారులను పలుమార్లు కలుసుకున్నారు. ఈ సమావేశాల్లో వారు ఉద్యోగులు మరియు పెన్షనర్ల ముందున్న తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను కూలంకషంగా వివరించారు. పెండింగ్లో ఉన్న అన్ని బకాయిలను తక్షణమే విడుదల చేసి ఆర్థికంగా అండగా నిలవాలని వారు ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. ఉద్యోగ సంఘాల విజ్ఞప్తులు మరియు ఎన్నికల సమయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలకు అనుగుణంగా పెండింగ్ బకాయిల విడుదలలో కొంత సానుకూల కదలిక కనిపించడం ప్రారంభమైంది. ప్రభుత్వం దశల వారీగా బకాయిలను చెల్లించే ప్రక్రియను చేపట్టింది. ఇది ఉద్యోగ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తిస్తుంది. ఇక నూతన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని కీలకమైన బకాయిల పరిష్కారంపై దృష్టి సారించింది. వాటిలో ప్రభుత్వం మొదటగా 2023వ సంవత్సరంలో పదవి విరమణ చేసిన వారికి సంబంధిత అర్జిత సెలవు నగదును వారి బ్యాంక్ ఖాతాలో జమ చేయడం ప్రారంభించింది. అలాగే 2023లో ఉద్యోగుల పదవి విరమణ వయసును 60 నుండి 62 ఏళ్లకు పెంచిన కారణంగా సాధారణ పదవి విరమణ సంఖ్య తక్కువగా ఉంది. అయితే అదే సంవత్సరంలో స్వచ్ఛంద పదవి విరమణ తీసుకున్న వారి సంఖ్య ముఖ్యంగా పోలీస్ శాఖలో గణనీయంగా ఉంది. ప్రస్తుతం వీఆర్ఎస్ తీసుకున్న వారందరికీ ఈ ఎన్కాష్మెంట్ మొత్తాలు విజయవంతంగా జమ అవుతున్నాయి. ఇది ఈ వర్గం ఉద్యోగులకు గణనీయమైన ఆర్థిక ఉపశమనాన్ని కలిగించింది. అలాగే గత 2 సంవత్సరాలుగా నిలిచిపోయిన జనరల్ ప్రావిడెంట్ ఫండ్ GPF మరియు ఏపీజీఎల్ఐ రుణాలు తుది చెల్లింపులకు సంబంధించిన బకాయిలను ప్రభుత్వం పూర్తిగా క్లియర్ చేసింది. గత ఏప్రిల్ నెల నుంచి ప్రతి నెల GPF మరియు ఏపీజీఎల్ఐ చెల్లింపులు సకాలంలో జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ ఖాతాలకు సంబంధించి ఎలాంటి బకాయిలు పెండింగ్లో లేవు. ఇది ఉద్యోగుల్లో నమ్మకాన్ని పెంచింది. అలాగే CPS ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం తన వాటాగా చెల్లించాల్సిన 18 నెలల కంట్రిబ్యూషన్ మొత్తాన్ని వారి ఖాతాల్లో జమ చేసింది. ఈ చర్య CPS ఉద్యోగులకు గణనీయమైన ఆర్థిక ఊరటనిచ్చింది. ఇక ప్రభుత్వం కొన్ని బకాయిలను క్లియర్ చేసినప్పటికీ రాష్ట్రంలోని లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఇంకా అనేక కీలకమైన బకాయిలు పెండింగ్లోనే ఉన్నాయి. వీటి పరిష్కారం కోసం ఉద్యోగ వర్గాలు ఆతృతగా ఎదురుచూస్తున్నాయి. వీటిల్లో 2022 జనవరి నుంచి పదవి విరమణ చేసిన ఉద్యోగులకు అర్జిత సెలవు నగదు మరియు గ్రాట్యుటీ ఇంకా విడుదల కాలేదు. 2023 బకాయిలు పూర్తి చేశాక అదే క్రమంలో 2024 వరకు కూడా చెల్లింపులు జరుగుతాయని ఉద్యోగ వర్గాలు ఆశిస్తున్నాయి.
అలాగే పదవి విరమణ చేసిన అనేక మందికి గ్రాట్యుటీ చెల్లింపులు సంవత్సరాలుగా నిలిచిపోయాయి. ఇది పదవి విరమణ అనంతర ఆర్థిక భద్రతకు అత్యవసరం కాబట్టి దీన్ని తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అలాగే 2018 నుంచి చెల్లించాల్సిన పాత డిఏ బకాయిలతో పాటు కొత్తగా విడుదల చేయాల్సిన 4 డిఏలు కూడా పెండింగ్లో ఉన్నాయి. ద్రవ్యోల్బణం పెరుగుతున్న నేపథ్యంలో డిఏ చెల్లింపులు ఉద్యోగులకు అత్యంత కీలకమైనవి. అలాగే గత వేతన సవరణ సంఘం పీఆర్సీకి సంబంధించిన బకాయిలు ఇంకా పూర్తిగా చెల్లించలేదు. అదేవిధంగా కొత్త పీఆర్సీ కమిషన్ను వెంటనే నియమించి ఐఆర్ ప్రకటించాలనేది ఉద్యోగుల ప్రధాన డిమాండ్. ఇది ఉద్యోగుల వేతన సవరణ ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అలాగే 2020 నుంచి 2021 డిసెంబర్ మధ్య కాలంలో పదవి విరమణ చేసిన వారికి సరెండర్ లీవ్ వ్యత్యాసానికి సంబంధించిన బిల్లులు సిఎఫ్ఎంఎస్ వద్దే నిలిచిపోయాయి. వాటికి ప్రభుత్వం తక్షణమే అనుమతి ఇవ్వాల్సి ఉంది. ఇక ఎన్నో ఏళ్లుగా పేరుకుపోయిన బకాయిల సమస్యలపై కొత్త ప్రభుత్వం సానుకూలంగా స్పందించి చెల్లింపుల ప్రక్రియను ప్రారంభించడం హర్షణీయమైన పరిణామం. గతంలో దాదాపు 8,000 కోట్ల బకాయిలు చెల్లించిన అనుభవం ఉండటం, ఇప్పుడు మళ్ళీ ఈ ప్రక్రియను మొదలుపెట్టడం ఉద్యోగ వర్గాల్లో ఆశను రేకెత్తిస్తుంది. అయితే కేవలం కొన్ని వర్గాలకే కాకుండా 2024లో పదవి విరమణ చేసిన వారికి, అలాగే ఇతర ఉద్యోగులకు రావాల్సిన డిఏ, పిఆర్సీ బకాయిలన్నింటినీ ఒక స్పష్టమైన ప్రణాళిక ప్రకారం విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు గట్టిగా కోరుతున్నాయి. ప్రభుత్వం ఈ సానుకూల దృక్పథాన్ని కొనసాగిస్తూ మిగిలిన బకాయిలను కూడా త్వర త్వరగా మరియు పారదర్శకంగా పరిష్కరిస్తే లక్షలాది మంది ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి వీలవుతుంది. ముఖ్యంగా దసరా పండుగ వంటి కీలక సమయాల ముందు ఈ బకాయిలు విడుదలైతే అది వారికి గణనీయమైన ఆర్థిక ఊరటను కల్పిస్తుంది మరియు ప్రభుత్వంతో వారి సంబంధాలను మరింత ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వం చిత్తశుద్ధిని నిరూపించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం.